దాని మీద ఉంటుంది. శక్తి పరిపరి విధాలుగా బాడీలో వెళ్ళిపోకుండా అలా కూడా శక్తిగానే అనిపిస్తుంది. అందుకనే మంచి విషయాలు ఇంట్రెస్ట్ అయినవి బాగా ఏంటంటే హుషారుగా అనిపిస్తుంది. ఇష్టం లేని బలవంతంగా వినిపిస్తుంటే ఎవరన్నా తలనొప్పి వస్తుంది కదా, అట్లా అనమాట. అలా మాట్లాడుతున్నా వింటున్నా అది మంచిగా ఉంటే బాడీకి మైండ్కి మంచిగా ఉంటుంది. అదే స్థితిలో మౌనంగా ఉన్నప్పుడు ఆ మౌనంలో కూడా మనసు అనవసరమైన విషయాలు మౌన భాషలో మాట్లాడుకోకుండా ఉండాలి. ఆలోచన పరంగా మానసికంగా అనేక విషయాలను తిప్పకుండా ఉండాలి మౌనంలో కూడా. ఆ మౌనంలో కూడా ప్రశాంతంగా ఉండగలగాలి. ఆ మౌనంలో కూడా భగవత్ స్పృహలో, భగవత్ ధ్యానంలో, భగవత్తు ఐక్యమవుతున్న భావనలో, విశ్వంతో కనెక్ట్ అవుతున్న భావనతో ఇవన్నీ తెలుసుకొని ఆ విధంగా మౌనం పాటిస్తే తప్పకుండా ఆ కాస్మిక్ పవర్ బాడీకి యాడ్ అవుతుంది, విశ్వశక్తి యాడ్ అవుతుంది.